Hi friends, hello, welcome back to our channel. ఏంటి ఇలా కూర్చుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా, మనకు వచ్చిన తిప్పలే కదా. చూడండి, మా పెద్దోడి యూకేజీ బుక్స్ అన్నమాట. చాలా బుక్స్ ఇచ్చిరండి. ఇక ఎలాగో ఇచ్చిర్రు కాబట్టి, అంటే డబ్బులు కట్టినాం, ఇచ్చిన వాటికి మనం మంచిగా అట్టాలు వేసుకోవాలి కదా. మా చిన్నప్పుడు అయితే ఇలా ప్రతి దానికి అట్టాలు వేసుకోవడం అవి అయితే ఏమీ లేవు. కానీ ఇప్పుడు తప్పదు కదా, ఉన్న జనరేషన్కి స్కూల్లో ఎలా చెప్తే మనం అలా చేయాలి కదా. సో ఈ బుక్స్ అన్నిటికి కూడా నేను మా హస్బెండ్ కలిసి ఇప్పుడైతే అట్టాలు వేస్తున్నాం. చాలా బుక్స్ ఇచ్చిరండి. మనప్పుడైతే 6th class నుంచి ఉండే మనకు హిందీ, బట్ ఇప్పుడు యూకేజీ నుంచే ఉంటే వాళ్ళు ఏం చదువుతారు, అసలు వాళ్ళకి ఏం అర్థమవుతుంది కదా. చాలా బుక్స్ ఇచ్చిర్రు. సరే చూద్దాం, వాడు చదివేదా చదవందా, వాడు అన్ని చదవలేస్తాడా లేదా అని. ఫస్ట్ అయితే మనం వాళ్ళు చెప్పినట్టు చేయాలి కదా. అంటే నాకు తెలిసి మా వాడైతే ఉంచాడు, ఏ అట్టాలు వేసినా కూడా ఉంచాడు, ఎందుకంటే వాడు చాలా తీట అనమాట. సో వేసినా కూడా చింపేస్తాడు, అది అయితే కన్ఫామ్. ఎందుకు చింపే వాటికి వేయడం అనుకుంటారా, కానీ వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాలి కదా మనం. మళ్ళీ పిల్లలందరూ వేసుకొని వస్తారు, వీనికి వేయకుంటే బాగోదు కదా. సో అందరికీ ఎలా ఉంటుందో మన పిల్లల్ని కూడా అలాగే ఉంచాలి. సో నేను మా హస్బెండ్ అయితే కలిసి కూర్చొని వేస్తున్నామండి. మా హస్బెండ్ అయితే దేనికి కూడా కలవడు. సో బాగానే వేద్దామంటే బాగానే ఒప్పుకున్నాడు. నేను ఒక్కదాన్ని వేయడానికేమో మా చిన్న బాబు ఉంటాడు కదా, సో అందుకే ఆలోచించా. బట్ ఆయనను అడిగితే వేద్దామని అన్నాడు. బాగానే కూర్చున్నాడు, కూర్చొని ఇద్దరం కలిసి వేద్దామని అనుకున్నాం. అది ఒక్కటి 60 రూపీస్ అంట అండి. బాగానే ఆయన అయితే కింద కూర్చోడు మ్యాక్సిమం, బట్ నా వల్ల అయితే కింద కూర్చున్నాడు. నేనేమో కట్ చేయాలంట, ఆయనేమో పిన్స్ కొడతాడంట. నాకు పిన్స్ కొట్టరావని ఆయనే అంటున్నాడు ఫస్ట్. మా చిన్నప్పటి నుంచి లేకపోయినా 9th 8th కాంచి అయితే మేమైతే వేసుకున్నాం కదా, నాకైతే వచ్చు. బట్ ఆయనే పెద్ద ఓవర్ యాక్షన్ చేసిండనమాట. నన్ను అసలు ఒక్కదానికి కూడా కొట్టనివ్వలేదు. ఫస్ట్ అయితే ఈక్వల్గా పెట్టయితే ఫస్ట్ నేను ప్రతి బుక్కి అయితే కట్ చేసి ఆడ పెడితే ఫైనల్ ఆయన అయితే ఇక పిన్స్ అయితే కొట్టుకున్నాడు. మా చిన్నబాబు రాకతోలిగానే కొడదామనేసరికి వాడైతే వచ్చిండండి, మస్తుగా ఖరాబ్ ఖరాబ్ చేసిండు. చూడండి వీడియో లాస్ట్ వరకు. నా వీడియో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? మాకైతే అసలు ఈ పని ఏమో కానీ మాకైతే గొడవ అయిందండి, గొడవ జరిగిందనమాట. నీకే రావట్లేదు అది ఇది అని నన్నే తిడుతున్నాడు ఊరికే. మళ్ళీ ఒక్కరిని ఏమంటేనేమో ఒక్కరికి చేత కావట్లేదు.
సో నన్ను అయితే మధ్యలో మాకైతే గొడవ అయింది. చూడండి వీడియో లాస్ట్ వరకు అయితే బాగుంటుంది, కామెడీ కూడా ఉంటుంది, గొడవ ఉంటుంది, అన్నీ ఉంటాయి, చూడండి. ఓకేనా? మన అప్పుడు ఏముందండి, ఇలా ఇన్ని బుక్స్ లేవు, ఇట్లా పిన్స్ కొట్టుకోవాలి, అట్టాలు వేయాలి అని మనకు పర్టికులర్ రూల్స్ అనేవి ఉండవు కదా. ఎందుకంటే నేనైతే చిన్నప్పటి నుంచి కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివిన కాబట్టి నాకు ఇలాంటివి ఏమీ తెలీదు. కాకపోతే కొంచెం స్కూల్ అనేది డెవలప్ అవుతుంది కదా రాను రాను, 8th class నుంచి ఇలా అట్టాలు వేసుకోమనేది చెప్పేది. సో అప్పుడు లాస్ట్ 3 ఇయర్స్ అయితే వేసుకున్నాం. అండ్ నెక్స్ట్ డిప్లొమాలో అండ్ బీటెక్లోనైతే అసలు అట్టాలు వేయడమే తెలీదు. అట్టాలు వేయకపోయినా అప్పుడైతే చాలా నీట్గా ఉంచుకునే వాళ్ళం, చాలా నీట్గా ఉండేవండి నాయి. స్టార్టింగ్లో ఎలా ఉండేదో ఎండింగ్లో నా బుక్స్ చూసినా కూడా అలాగే ఉండాది, అలాగే ఉండే ఆ బుక్స్. అంటే అనుకునేరు మీరు ఎందుకు చదవలేదా, యూజ్ చేయలేదా అనుకున్నారేమో మీరు. కాదండి, నేను చదివినా సరే నీట్గా అంటే నీట్గా ఉంచుకొని చదువుకునేదాన్ని, దాని మీద ఒక గీత కూడా పడనిచ్చేదాన్ని కాదు. అలా అయితే మేనేజ్ చేసుకునేదాన్ని నేను. నేనైతే కట్ చేసి పెడుతుంటే ఆయన అయితే ఇంకా పిన్స్ అయితే కొడుతున్నాడు, నన్ను అస్సలు కొట్టనివ్వట్లేదు, నీకు కొట్ట రావట్లేదు అనుకుంటూ. కట్ చేయడం కూడా సరిగ్గా కట్ చేయట్లేదు అని నన్నే అంటున్నాడు. ఏం చేస్తాం, తప్పదు కదా. మధ్యలో వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉన్నారండి, అదైతే స్కిప్ చేసినాం. అసలు మేమైతే ఈరోజు సండే కదా, మా హస్బెండ్ సండేనే ఉంటాడు, మిగతా డేస్లలో డ్యూటీకి వెళ్తాడు కదా. సండే రోజు ఇక ఖచ్చితంగా నేను షాపింగ్కి అయితే తీసుకెళ్తా. దేనికి అంటే మా రిలేటివ్స్లో ఒక ఆవిడ హాస్పిటల్లో ఉందన్నమాట. సో ఆమెను మందలించడానికని తీసుకెళ్ళి వెళ్ళిన ఆయన మా హస్బెండ్ని. మేమైతే మందలించి అండ్ డిమార్ట్కి వెళ్ళి కొంచెం సరుకులు తీసుకొని అయితే ఇంటికి వచ్చినామండి. ఈవినింగ్ 4 అయింది. రాగానే వర్షం అయితే స్టార్ట్ అయింది. మేము అలా వచ్చాం, ఇలా వర్షం అయితే తగిలింది. ఇంకా వర్షంలో మేమిద్దరం ఇంకా 4 అయింది కదా, పాపం సండే ఒక్కరోజే లీవ్ ఉండేది. ఆ రోజు కూడా నేను రెస్ట్ లేకుండా చేసిన అనమాట. ఎందుకంటే మార్నింగ్ సూర్యాపేటకి వెళ్ళి 4 అయింది వచ్చేసరికి. వచ్చినాక కూడా అసలు రెస్ట్ లేదు. ఇవి బుక్స్ వల్ల అట్టాలు వేయాలి కదా, నేను ఒక్కదాన్నే నా వల్ల కాదని నేను కొంచెం బతిలాడినా, సో హెల్ప్ చేసిందనమాట. ఇవి కూడా ఒక 2 అవర్స్ పట్టినాయండి. ఎందుకంటే మధ్యలో మా చిన్న బాబు ఊరికే డిస్టర్బ్ చేస్తున్నాడు, వాడి వల్ల కొంచెం లేట్ అయింది. ఫైనల్గా అయితే మా హస్బెండ్కి అయితే అసలు సండే మొత్తంలో కూడా అసలు రెస్ట్ లేదనమాట.
అండ్ ఇక డిమార్ట్కి వెళ్ళాము. ఎందుకు అని అంటే ఇక వాడికి కంబాక్స్లు అవి ఇవి అందులో బాగుంటాయని విన్నాము. అంటే నేను నార్మల్గా ఎప్పుడైనా వెళ్తాం, కాకపోతే ఇంట్లో సరుకులకి వెళ్తాం. ఇక వీళ్ళ స్టడీ స్టేషనరీవి కోసం ఎలా ఉంటాయో చూద్దామని వెళ్ళినాం. చాలా కాస్ట్ ఉన్నాయి. బయట బుక్ స్టాల్లోనే డిమార్ట్లో కంటే ప్రైస్ అయితే తక్కువ ఉంది. మళ్ళీ బుక్ స్టాల్కి వెళ్ళి మళ్ళీ వాడికి కావాల్సినవి తీసుకున్నాం.
షార్ట్ కట్ మళ్ళీ అన్ని వీడియో ఆపి మళ్ళీ అన్ని
అండ్ డిమార్ట్లోనేమో వాడికి స్నాక్స్ అయితే తీసుకున్నామండి. పిస్తా, బాదం పప్పు, జీడిపప్పు అండ్ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసినాం. ఈ సండే రోజు ఇక కంపల్సరీగా మా ఇంట్లో అయితే చికెన్ ఉంటుంది అనమాట. చికెన్ అయితే కుక్ చేసినాం. చికెన్ కుక్ చేశాకే ఇక ఈ బుక్స్ అయితే పెట్టుకున్నాం అనమాట.
పోతాయి.
పని మార్నింగ్ ఎలాగో టిఫిన్ చేసాం, ఆఫ్టర్నూన్ ఏదో ఒకటి తిని అయితే సూర్యాపేటకి వెళ్తాం. ఈవినింగ్ అయితే ఇక కంపల్సరీగా చికెను. స్టార్టింగ్లో అయితే మార్నింగే చికెన్ తెచ్చుకొని వండుకునే వాళ్ళం, తినేవాళ్ళం.
ఆ, ఆ.
ఎందుకు రాను రాను బద్ధకం అవుతుంది, అందుకని ఈవినింగే చికెన్ తెస్తున్నామండి.
లేనా?
వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మాకేం గొడవ జరిగింది, దేనివల్ల జరిగిందని తెలుసుకోండి, ఓకేనా?
ఉమ్.
నేను ఇట్లా వేయాలట్టుగా లేదు.
డాడీ పోగొడుతున్నా ఎందుకు?
అయ్యా సాధారణ పోనీ లేదా నేను సీరియస్ అయ్యి చేత కూడా. ఏంటి?
చెప్పులా? పనులే పనులే నడిచిన కాయలు పాడేసినావా?
మా చిన్న బాబు అయితే ఊరికే డిస్టర్బ్ చేస్తున్నాడు అండి పాపం. ఇక మా హస్బెండ్కి కూర్చొని కూర్చొని కాళ్ళు వస్తున్నాయని అయితే పైకి లేచాడనమాట.
కాయలు తెపో తెపో, ఎరకరా పో, పో గిన్నెలు ఎరకరా పో.
లేచి ఇక వాడి దగ్గరికి అయితే వెళ్ళిండు.
లే లే, కొత్త కారు ఆడుంది, కొత్త కారు.
వాడిని ఏదో అనిపిస్తున్నాడు అనమాట, వాని వెనక తిరుగుతున్నాడు. కొద్దిసేపు అయితే నేను ఒక్కదాన్నే హ్యాండిల్ చేసిన. వాడు ఊరికే ఫోన్ కూడా డిస్టర్బ్ చేస్తున్నాడండి, అందుకే ఇక నేను కూడా ఒకదాన్నే హ్యాండిల్ చేసుకున్నా. మా హస్బెండ్ అయితే వాడిని పట్టుకున్నాడు. తర్వాతకి ఇంకా ఫైనల్గా అయితే అయిపోయినాయండి. ఈమె ఇట్లా కూర్చుంది అట్లా కూర్చుంది అనుకోకండి, ఇక ఆ టెన్షన్లో తొందర అయిపోవాలి తొందర అయిపోవాలని ఇక చేసేసిన అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే వేస్తున్నాం కదా, ఇంకా తర్వాత అయితే మళ్ళీ దాని మీద స్టిక్కర్స్ వేసి అన్ని బుక్స్ మీద ఇంకా నేమ్స్ అయితే రాయాలి కదా. సో అదైతే రేపు మార్నింగ్ అయితే రాసేస్తాను. చూడండి, అన్ని బుక్స్ అయితే కంప్లీట్ అయినాయి. కంప్లీట్ అంటే టోటల్ అయితే 15 బుక్స్ అండి. వాళ్ళకి ఏమున్నాయో ఏం చదువుతారో ఏమో కానీ 15 బుక్స్
డాడీ పిట్టలు చూడు.
వేయడం అయితే అయిపోయింది.
అని పిట్టలు చూడాలా నిలబడి వాళ్ళు వాడు కాదు, నువ్వు దగ్గర పోతే వెళ్ళిపోతాయి, పోవద్దు, దూరం ఉండి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Bye బాయ్. నేనైతే ఊరికే వావ్ వావ్ అని అయితే నాకు నేనే చూసుకొని ముచ్చుకుంటున్నా, ఓకేనా?
ఇగో పిట్టలేనా
Bye bye.
ఆ పాప.